దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు చేసుకుంటున్నటువంటి వారికి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు వేళ కీర్తన గ్రంథం 55వ కీర్తన 22వ వచనంలో దేవుడు మనతో చక్కని మాట మాట్లాడుతున్నారు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని అన్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు తప్ప మనుషుల్ని ఆదుకునేవాడు, ఆదరించేవారు లేరు. ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, చదువుబడిన లేఖన భాగాన్ని బట్టి మనకున్న ప్రతి భారం మన దేవుని మీద మనం మోపి అంటాడు, మీ చింత యావత్తు నా మీద వేయమని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? నేను నిన్ను ఆదుకుంటాను, నీ భారం నా మీద మోపమని దేవుడు చెప్తున్నాడు. మనుషులేమో నా భారం అప్పుడప్పుడు లోకంలో పెద్దలు చెప్తా ఉంటారు. ఒక ఆయన దారిన పోతూ ఉన్నాడంట, మూట నెత్తిన పెట్టుకొని పోతూ ఉంటే ఒక ఆయన కారులో ఎక్కించుకున్నాడంట. అయ్యా, చాలా దూరం నుంచి ఆ మూటను మోసుకుంటూ వస్తున్నావు, కారులో ఎక్కువ అని చెప్పేసి అంటే, ఎక్కించుకున్న తర్వాత ఆయనేమో వాహనాన్ని తోలుతున్నాడు, ఈయన కారులో కూర్చొని కూడా నెత్తి మీదనే మూట పెట్టుకొని కూర్చున్నాడంట. కూర్చుంటే అప్పుడు దిగే సమయం వచ్చినప్పుడు, అయ్యా ఇక్కడ ఆపండి అని చెప్పేసి అంటే, సరే ఇక్కడ దిగుతావా అని ఆ వాహనాన్ని నడిపై వెనక్కి తిరిగి చూస్తే ఆ భారపు మూట నెత్తి మీదనే ఉందంట. అయ్యా అదేంటి, కారెక్కావు కదా, నీ మూట కింద పెట్టుకోవచ్చు కదా, నెత్తి మీద ఎందుకు ఉంచుకున్నావంటే ఆయన అన్నాడంట, అయ్యా నీ కారు నన్ను మోసి నా మూట మోయాలంటే భారం అయిపోద్దామని ఆ భారం ఏదో నేనే మోద్దాం అని నా నెత్తిన ఉంచుకున్నానయ్యా అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, నీకు ఆ మూటే భారం ఉందని కారులో పెడతావని దింపుతావని నిన్ను ఎక్కించుకుందందుకయ్యా, అయినా కూడా నువ్వు నీ నెత్తి మీదనే ఉంచుకున్నావా అన్నవేడట. దేవుని బిడ్డలారా, అందుకే ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏమని మాట్లాడుతున్నాడంటే, నీ భారం ఆయన మీద మోపమంటున్నాడు గనక మోపినట్లయితే ఆయన తీసివేసి నీకు ఆదరణ కలుగ చేస్తాను, ఆదుకుంటా అని మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథంలో చక్కని మాట అంటాడు, నీ పనుల భారం యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నీ ఉద్దేశములు సఫలమగును అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, పనుల భారమే కావచ్చు, మనకి ఎన్నో భారాలు ఉంటాయి. కుటుంబ భారం ఒకటి, అప్పుల భారం ఒకటి, పనుల భారం మరొకటి, ఎన్నో భారాలు. మనిషి పుట్టిన దగ్గర నుంచి గిట్టే వరకు కూడా ఎన్నో భారాలు. అప్పుల భారంతో ఈ రాత్రి నువ్వు బాధపడుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి భారం, ప్రతి భారం దేవుని మీద మోపినట్లయితే ఖచ్చితంగా నా దేవునికి అన్ని సమస్తం సాధ్యం. మనం నమ్మకంగా దేవుని కొరకు మనం బ్రతికినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే మన భారములన్నింటినీ కూడా ఆయన తీసివేస్తాడు, మనలను ఆదుకుంటాడు, మనకు సహాయము చేస్తాడు. కాబట్టి ఉదయకాలపు వేళ ఏమని మీతో మాట్లాడుతున్నంటే, ఆయనకి ఉన్న పేరేంటో తెలుసా? వాక్యంలో రాశారు, యెషయా గ్రంథం 9:6 ఏమంటాడు? ఆయన భుజం మీద రాజ్యభారమును అన్నాడు. నీ భారమంతా కూడా ఆయన భుజాన్ని వేసుకుంటాడు. ఆయన అంటాడు, నీ భారమును అంటాడు కదా, మత్తయి సువార్తలు యేసయ్య అంటారు కదా, ఏమంటారు? ప్రయాసపడి భారము మోసుకుని పోవచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తానన్నారు గనుక, ఆయన విశ్రాంతి కలుగ చేయటానికి వచ్చాడు గనుక, మన భారమంతా కూడా ఆయన మోసేవాడిగా ఉన్నాడు గనుక, ఆయన మన పాప భారమంతా కూడా సిలువ మ్రాను పైన ఆయన మోసాడు, మనకు విమోచన కలిగిస్తూ వచ్చాడు. కాబట్టి నీకున్న ప్రతి భారాన్ని కూడా ఆయన మీద మోపి ఆయన చేత ఆదరించబడి ఆదరణ పొందుకునే వాడుగా, ఆదరణ పొందుకునే దానవుగా నీవు నేను మనమందరము ఉందుముగాక. ప్రార్థన. తండ్రి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన ఈ వాగ్దానము మా హృదయపు అయా మా హృదయాలలో మీరు ముద్రించి భద్రపరిచి మహిమ పొందుమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరూ కూడా వందనాలు.